నమస్తే friends, welcome to Ratnam lifestyle.
ఏముంది పని చేసింది కదా.
ఈరోజు ముందుగా మన రెసిపీ ఏంటి చూద్దాం. బూందీ కర్రీ ఎలా చేయాలో చూద్దాం.
గిన్నె స్టాండ్ మీకు చేయించింది.
బూందీ టమాటా కర్రీ ఎలా చేయాలో చూద్దాం.
ఆపేసాడా? బాగానే చేశాడు.
లంచ్ బాక్సుల్లో పిల్లలకి చాలా త్వరగా అయిపోతుంది కర్రీ.
కాలేజీలో ఎక్కువ ఇవ్వాల్సిందా పాపం.
మీరు కూడా ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్. దీని ప్రిపరేషన్ ఏంటో చూద్దాం. మనం రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలు కట్ చేసుకుని రెండు స్పూన్లు ఆయిల్ వేసుకుని దాంతో రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు, రెండు టమాటాలు చిన్న ముక్కలు కట్ చేసుకుని నూనె కాగిన తర్వాత వేసేసుకోవాలి.
డబ్బులు అవ్వకుండా ఏ పని అవుద్దిరా? కూర వండుతున్నాను.
వేసుకుని దోరగా వేయించుకోవాలి. ఉల్లిపాయలు కొంచెం మగ్గనంటే కొంచెం సాల్ట్ కూడా వేసుకోవాలి. రెండు కరివేపాకు రెబ్బలు వేసుకుని వేయించుకోవాలి. ఉల్లిపాయలు దోరగా వేగిన తర్వాత మనం యాభై గ్రాముల బూందీకి రెండు ఉల్లిపాయలు చిన్న ముక్కలు, రెండు టమాటాలు చిన్న ముక్కలు, రెండు పచ్చిమిరపకాయలు.
అంటే రీఛార్జ్ ఇప్పుడు ఎందుకమ్మా? రేపు వేయించుకునే దానికి రోజు కలిసి వస్తుంది కదా.
ఉల్లిపాయలు వేగిపోయిన తర్వాత రెండు స్పూన్లు కారం, అర టీ స్పూన్ పసుపు,
నిన్నే.
ఏం కలిసి
టేస్ట్ తగ్గ సాల్ట్ కూడా వేసేసుకుని కలుపుకొని, కావాలనుకుంటే దీంట్లో చింతపండు రసాన్ని వేసుకోవచ్చు.
హలో, ఈరోజు ఎంత తారీఖు? కంప్లీట్ చేస్తాడు.
నేనైతే ఉత్తి నీళ్ళే పోసుకున్నాను.
ఆయన రీఛార్జ్ చేయించాడు అనుకుంటున్నావు నువ్వు?
టమాటా వేసాం కనుక పులుపు ఉంటుంది.
ఎప్పుడన్నా అయిపోతే ఇంకా ఆయన ఇంకేమంటే
నేను వద్దనే చెప్తున్నాను, అది చూద్దాం.
చింతపండు రసాన్ని కన్నా వేసుకునేలా ఉంటే చిన్న సైజు నిమ్మకాయ సైజు అంత చింతపండు రసాన్ని తీసుకుని వేసుకోవచ్చు. గ్లాసున్నర నీళ్ళు వేసాను నేను. యాభై గ్రాముల బూందీకి అనమాట ఇది. ఈ కొలతలు ఎక్కువగానే చేసుకుంటే కొలత పెంచుకుని చేసుకోవచ్చు. అదే ఇది బాగా మరిగిపోయిన తర్వాత మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న బూందీని దాంట్లో వేసేసుకుని పది నిమిషాలు ఉడికితే కూర రెడీ అయిపోతుంది. ఎంతో సింపుల్గా టేస్టీగా ఉండే బూందీ కర్రీ రెడీ అయిపోతుంది ఫ్రెండ్స్. పిల్లల లంచ్ బాక్సుల్లోకి స్పీడ్గా చేసుకున్నందుకు మనకు బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది.
మాయమ్మ జన.
మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో మాకు కామెంట్ చేయండి.
ఏడు శనగలు ఎవడ.